This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలో గచ్చిబౌలిలో ఉన్నాము. ఈరోజు గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన ఫౌండర్ చైర్మన్ డాక్టర్ దిలీప్ గారి అమ్మా నాన్న ఉన్నారు. వాళ్ళ కొడుకు ఇంత గొప్ప కార్యక్రమం చేస్తూ కోట్లాది మంది భారతీయులను, ప్రజలను, యువతను క్యాన్సర్ బారి నుంచి కాపాడాలి, భారతదేశం ఒక విశ్వగురువు కావాలని గొప్ప సంకల్పం చేయడం, ఒక వరంగల్ జిల్లాలో పుట్టిన డాక్టర్ దిలీప్ గారు ఇంత గొప్ప కార్యక్రమం చేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఉంది అనేది డాక్టర్ దిలీప్ గారి అమ్మ నాన్నను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
డాక్టర్ రామస్వామి, నేను డాక్టర్ చేశాను, ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యాను. ప్రత్యేక మా అబ్బాయిది అది ఓరల్గా మా పాస్ అయ్యిండు డెంటల్గా. ఇప్పుడు ఇవన్నీ చేసుడు చాలా గొప్పతనం అనిపిస్తుంది. చేపిస్తామని అనుకున్నాం, డాక్టర్ అయితే చేపియాలనుకున్నాం, చేపించాం. చాలా ఆనందంగా, వాళ్ళకే కాదు ప్రజలందరికీ, నీకు మాకు అందరికీ సంతోషంగా ఉంది. ఆయన ఈ రోజు నుంచి, అది ఇప్పటి నుంచి, అది చిన్నప్పటి నుంచి ఆనందంగా ఉండాలని, గొప్పవాడు కావాలనే మేము మా కోరికలు, మా కోరిక తీర్చిండు. డాక్టర్ గొప్పతనం ఏంటంటే ఇంతమందిని మనం పిలుచుకొని చేసడం ఆయన ఒక ఉల్లాసం, అంతే సరిపోతుంది.
నా పేరు సక్కుబాయ్ అండి. మా అబ్బాయి ఇట్లా అందరినీ ఇదంతా పరిచయం అవ్వడం చాలా ఆనందంగా ఉంది మాకు. డాక్టర్ అవుతాడు చేస్తాం అనుకున్నాం, కానీ ఇట్లా అనుకోలే. ఈ రోజున ఆనందంగా ఉన్నది, చాలా ఆనందంగా ఉన్నది.
ఆనందాన్ని పొందుతున్నారు.
చాలా అంటే చెప్పలేనంత ఆనందంగా ఉన్నది. ఇంతమందిని రిసీవ్ చేసుకోవడం, చేయడం చాలా ఆనందంగా ఉన్నది మాకైతే, ఇంకా అందరికీ కూడా.
ఒక వరంగల్.